అన్ని గ్రంథాల్లో భగవద్గీత అనే గ్రంథం 18 అధ్యాయాలు. దీని చరిత్ర తెలవని వాళ్ళు అంటూ అసలు ఎవ్వరూ లేరండి. అలాంటి కురుక్షేత్రంలో మనం అందరం దర్శనం చేసుకుంటున్నామండి కురుక్షేత్రాన్ని. నా వీడియో ద్వారా మీ అందరూ కూడా దర్శనం చేసుకోవాలని, అంటే మీరందరూ కూడా చాలాసార్లు చూసే ఉంటారు, దర్శనం చేసుకుని ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ కృష్ణార్జునుల యుద్ధం, కురు అనే రాజు గురించి చెప్పాలి, ఇంకా చాలా ఉంది చెప్పేది. కానీ ఇలాంటి ప్లేస్లోకి వచ్చాక ఈ ఆనందంలో తెలిసిన చరిత్ర అంతా మర్చిపోతున్నానండి నేను. మాటలేమీ రావట్లేదండి. ఇవి చూస్తే ఆకలి నిద్ర కూడా లేదండి. అట్లాంటి ప్లేస్కి ఆ భగవంతుడు అనుగ్రహంతో నేను వచ్చాను. ఇదంతా శ్రీకృష్ణుడు అర్జునుడు నడయాడిన ప్రదేశం అండి ఈ నేల. అలాంటి నేలకు వచ్చి ఇలాంటి భగవంతునితో మనం ముఖాముఖిగా ఉండటం పూర్వజన్మ సుకృతం అండి అసలు ఇది.